వెల్కమ్ ఉపాధి హామీ కూలీలు పని ప్రదేశాల్లో ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా నీడ నీరుతో పాటు ఓఆర్ఎస్ ప్రథమ చికిత్స కిట్లు అందుబాటులో ఉంచాలని ఉన్నత అధికారులు సూచిస్తున్న స్థానిక అధికారులు పట్టనట్టు వ్యవహరిస్తున్నారు దీంతో ఉదయం దాటి తొమ్మిది దాటితే బగ్గుమంటున్న ఎండలో ఉపాధి కూలీలు విలవిలలాడుతున్నారు పని దేశంలో సేద తీరేందుకు డీడ కోసం టెంట్లు ఏర్పాటు చేయకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు కూలీలకు కల్పించాల్సిన సౌకర్యాల్లో ఏ ఒక్కటి అందుబాటులో లేకపోవడం శోచనీయము ఏదైనా వేలెత్తి అడిగితే మరో వారం నుంచి పని కల్పించారేమో అనే భయంతో కూలీలు అసౌకర్యాల నడుమ పనులు కానిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి వాంకిడి గ్రామ పంచాయతీకి చెందిన ఉపాధి హామీ కూలీలు గత కొన్ని వారాలుగా అసౌకర్యాల నడుమ పనులు చేస్తున్నట్లు తెలుస్తుంది

आता पाहतो आता पासून नको माझं नाव घे कैश काय तशा बोलता फुशा फाशा म्हणाव ते अकराशे हजार रुपये पडून आता ना या चक्का केल्यास जाऊनशे नाही तुम्हाला मिनिमम सतराशे अठराशे हजार पडावा